నమస్కారం. మనకు ఈరోజు అన్ని వార్తల వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ వార్తల గురించి తెలుసుకుందాం. మనకు డీఎస్సీ గురించి కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ అప్డేట్స్ని డైలీ మీరు పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక ఆ విషయంలో వెళ్ళినట్లయితే మనకు ఇక్కడ టీచర్ దరఖాస్తుల ఆహ్వానం అని ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మనకు నాగర్ కర్నూలు తెలంగాణ గిరిజన బాలికల మినీ గురుకులం బిజినేపల్లి, అమ్రాబాద్ మండలాల్లో కిచెన్ హెల్పర్, గణిత కేర్ టేకర్ టీచర్ల కోసం దరఖాస్తులు అయితే ఆహ్వానిస్తున్నారు. ఇక్కడ ఆసక్తి ఉన్నవారు అక్టోబర్ మూడు వరకు దరఖాస్తులు చేసుకోవాలని చెప్పారు. బిజినేపల్లి మినీ గురుకులంలో ఈ దరఖాస్తులు అందించాలని సూచించారు. దరఖాస్తు ఫారము ఫారాలను బిజినేపల్లి మినీ గురుకులంలో తీసుకోవాలని, పూర్తి సమాచారం కోసం cell number nine four nine one zero three zero two six three నెంబర్ను సంప్రదించాలని కూడా చెప్పారు. సో నాగర్ కర్నూలు జిల్లా వాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక మనకి ఇక్కడ ముప్పై నుంచి ఐసెట్ స్పెషల్ ఫేజ్ కౌన్సిలింగ్ అని ఇవ్వడం జరిగింది. ఎంబీఏ, ఎంసీఏ కోర్సులో ప్రవేశాల కోసం ఐసెట్ స్పెషల్ ఫేజ్ కౌన్సిలింగ్ షెడ్యూల్ను అధికారులు రిలీజ్ చేశారు. ఈ నెల ముప్పై నుంచి వచ్చే నెల ఏడు వరకు కౌన్సిలింగ్ ప్రాసెస్ ఉంటుందని తెలిపారు. ముప్పైన ఆన్లైన్ రిజిస్ట్రేషన్, సర్టిఫికేట్ల వెరిఫికేషన్ కోసం స్లాట్ బుకింగ్ ప్రక్రియ ఉంటుందని, అక్టోబర్ ఒకటిన సర్టిఫికేట్ల వెరిఫికేషన్ ఉంటుందని టెక్నికల్ ఎడ్యుకేషన్ కమిషనర్ శ్రీ దేవసేన తెలియజేశారు. అక్టోబర్ ఒకటి రెండు తేదీలో వెబ్ ఆప్షన్ ప్రక్రియ ఉంటుందని, నాలుగో తేదీన సీట్ల అలాట్మెంట్ ఉంటుందని చెప్పారు. సీట్లు పొందిన అభ్యర్థులు ఐదులోపు ఆన్లైన్లో సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలని, ఏడవ తేదీలో కాలేజీలో రిపోర్టింగ్ చేయాలని సూచించారు. ఇక మరొక న్యూస్ వచ్చేసి మనకి ఇక్కడ ఎడ్సెట్లో ఎడ్సెట్ సెకండ్ ఫేజ్లో ఆరు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది మందికి సీట్లు. బీఈడీ కోర్సులో అడ్మిషన్ల కోసం నిర్వహించిన ఎడ్సెట్ సెకండ్ ఫేజ్ సీట్ల అలాట్మెంట్ ప్రక్రియ ముగిసింది. రెండో విడతలో తొమ్మిది వేల ఆరు వందల పదహారు సీట్లు అందుబాటులో ఉండగా పదకొండు వేల ఎనభై ఏడు మంది వెబ్ ఆప్షన్లు ఇచ్చారు. దీంట్లో ఆరు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది మందికి సీట్లు అలాట్ చేసినట్టు అడ్మిషన్లు అడ్మిషన్ల కన్వీనర్ రమేష్ బాబు తెలిపారు. ఫస్ట్ ఫేజ్లో తొమ్మిది వేల ఎనిమిది వందల పదిహేడు మందికి సీట్లు అలాట్ అయితే నాలుగు వేల ఎనిమిది వందల నలభై ఒకటి మంది మాత్రమే కాలేజీలో రిపోర్ట్ చేశారు. సెకండ్ ఫేజ్లో సీట్లు అలాట్ అయిన విద్యార్థులు ఈ నెల ముప్పైలో కాలేజీలో రిపోర్ట్ చేయాలని తెలిపారు. ఇక పోస్టులు పెంచిన పెంచి ఇచ్చిన నోటిఫికేషన్ చెల్లదు, గ్రూప్ వన్పై మళ్ళీ కేసులు. మనకు గ్రూప్ వన్ గురించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక వెలుగు పేపర్లో గ్రూప్ వన్ పోస్టుల భర్తీ కోసం రెండు వేల ఇరవై రెండులో జారీ చేసిన నోటిఫికేషన్ను రద్దు చేయకుండా మరొక నోటిఫికేషన్ జారీ చెల్లదంటూ దాఖలైన పిటిషన్లను హైకోర్టు శుక్రవారం విచారించింది. పిటిషనర్ తరపు సీనియర్ న్యాయవాది జె సుధీర్ వాదిస్తూ రెండు వేల ఇరవై రెండులో ఐదు వందల మూడు పోస్టుల భర్తీ నిమిత్తం నోటిఫికేషన్ జారీ చేశారని, వివిధ కారణాల వల్ల పరీక్ష రద్దయిందని కోర్టుకు తెలిపారు. అయితే గతంలో పరీక్షలో పాల్గొన్న అభ్యర్థులకే దీన్ని పరిమితం చేయాలన్నారు. ఐదు వందల మూడు ఖాళీలను అదనంగా మరో అరవై పోస్టులను కలిపి తాజాగా నోటిఫికేషన్ జారీ చేయడం చెల్లదన్నారు. ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది రాహుల్ రెడ్డి వాదిస్తూ టీజీపీఎస్సీ రాజ్యాంగబద్ధమైన సంస్థ అని, పరీక్షను రద్దు చేసి తాజాగా నోటిఫికేషన్ జారీ చేసే అధికారం ఉందన్నారు. అదనపు ఖాళీలను చేర్చడం వల్ల అభ్యర్థులకు ప్రయోజనం ఉంటుందని చెప్పారు. ఇరు వాదనలు విన్న జస్టిస్ పుల్లా కార్తీక్ విచారణ ఈ నెల ముప్పై నాలుగుకైతే వాయిదా ముప్పైకి అయితే వాయిదా వేయడం జరిగింది. ఇక మనకు డీఎస్సీ గురించి ఇక్కడ అప్డేట్ చూడొచ్చు. డీఎస్సీ ఫలితాల కోసం ఎదురుచూపులు, జీఆర్ఎల్ విడుదలలో జాప్యంపై అభ్యర్థుల అసహనం. మనకు ఇది మన తెలంగాణ పేపర్లో రావడం జరిగింది. రాష్ట్రంలో ఉపాధ్యాయుల భర్తీకి నిర్వహించిన డీఎస్సీ ఫలితాల కోసం అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. ఈ ఏడాది జూలై పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదు పది ఐదు వరకు మొత్తం పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం ప్రభుత్వం డీఎస్సీ పరీక్షలు నిర్వహించింది. ఆగస్టు పదమూడవ తేదీ నుంచి ఇరవై తేదీ వరకు అభ్యంతరాలు అభ్యంతరాలను పాఠశాల విద్యాశాఖ ఆన్లైన్ ద్వారా స్వీకరించింది. ఈ నెల ఆరవ తేదీన పాఠశాల విద్యాశాఖ తుదికిని విడుదల చేసిన విషయం తెలిసిందే. అయితే పరీక్షలకు తుదికి ఖరారైన తర్వాత డీఎస్సీ మార్కులకు టెట్ మార్కులను కలిపి జిల్లాల వారీగా జనరల్ ర్యాంకింగ్ విడుదల చేస్తారు. తుదికి ఖరారై దాదాపు ఇరవై రోజుల పైగా గడుస్తున్నా ఇప్పటివరకు డీఎస్సీ జనరల్ ర్యాంకింగ్ జాబితా విడుదల కాకపోవడం పట్ల అభ్యర్థులు అయితే అసహనం వ్యక్తం చే అసహనం వ్యక్తం చేస్తున్నారు. అయితే డీఎస్సీ తుదికి విడుదల చేసిన తర్వాత ఆన్లైన్ టెట్ మార్కుల సవరణకు అవకాశం కల్పించారు. ఈ గడువు కూడా నెల ఈ నెల పదమూడవ తేదీన ముగిసింది. తుదికి విడుదల తర్వాత కూడా జీఆర్ఎల్ ఎందుకు ప్రకటించడం లేదో అధికారులు చెప్పడం లేదు. ఫలితాలు ఎప్పుడు ప్రకటిస్తారన్న విషయం అధికారికంగా వెల్లడించాలని అభ్యర్థులు అయితే కోరుతున్నారంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక వన్ is to three నిష్పత్తిలో మెరిట్ జాబితాని కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇక్కడ డిఎస్సి జిఆర్ఎల్ ప్రకటించిన తర్వాత జిల్లా జిల్లాల వారీగా రిజర్వేషన్ల ప్రకారం వన్ is to three నిష్పత్తిలో మెరిట్ జాబితాను వెల్లడిస్తారు. జిల్లా విద్యాధికారులు ధృవపత్రాల పరిశీలన అనంతరం మెరిట్ ఉన్న వారికి నియామక ఉత్తర్వులు జారీ చేస్తారు. డీఎస్సీ పరీక్షలకు మొత్తం రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఏడు మంది దరఖాస్తు చేసుకోగా వారిలో రెండు లక్షల నలభై ఐదు వేల రెండు వందల అరవై మూడు మంది ఎగ్జామ్కి అయితే హాజరయ్యారు. స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు ఒక లక్ష అరవై ఒక వెయ్యి ఏడు వందల నలభై ఐదు మందికి, ఒక లక్ష ముప్పై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు మంది హాజరయ్యారు. సెకండ్ గ్రేడ్ టీచర్ పోస్టులకు ఎనభై ఎనిమిది వేల మంది అప్లై అయితే ఎనభై ఒక వెయ్యి మంది అయితే ఎగ్జామ్ రాశారు. లాంగ్వేజ్ పన్నెండు పోస్టులకు పద్దెనిమిది వేల రెండు వందల పదకొండుకు పదహారు వేల తొంభై రెండు మంది ఎగ్జామ్ రాశారు. పీఈటీ పోస్టులకు పదకొండు వేల తొమ్మిది వందల తొంభై ఆరుకు పదివేల రెండు వందల నలభై ఆరు మంది హాజరయ్యారు. రాష్ట్రంలో తొలి కంప్యూటర్ బేస్డ్ సిబిటి విధానంలో డీఎస్సీ పరీక్ష అయితే నిర్వహించారు. సో మొత్తం మీద డీఎస్సీ పరీక్ష కోసం అయితే అభ్యర్థులు రిజల్ట్స్ కోసం అయితే ఎంతగానో ఎదురు చూస్తున్నారు. కానీ ప్రభుత్వం నుంచి అయితే ఎటువంటి స్పందన అయితే లేదు. మొత్తం మీద ఈ జిఆర్ఎల్ లిస్ట్ వచ్చేదానికైతే చాలా సమయం పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది.